హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు కూడా ఇంగ్లీష్ పేపర్ చదువుతూ కొన్ని కొత్త విషయాలు నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, YSRC NDA to lock horns in Andhra అని చెప్పి రాశారు. లాక్ హార్న్స్ అంటే ఇది ఒక ఇడియోమేటిక్ ఎక్స్ప్రెషన్ అనమాట. లాక్ హార్న్స్ అంటే కొమ్ములు మెలివేసుకోవటం ఒకటి ఒకటి అంటే పోరాటానికి సిద్ధం కావటం. అది ఆర్గ్యుమెంట్ కావచ్చు, ఇంకో రకం కావచ్చు. ఆ లాక్ హార్న్స్ అంటే అర్థం అదనమాట. ఓకే, లాక్ హార్న్స్ అంటే అర్థమైంది కదా, అదనమాట పోరాటానికి సిద్ధం కావటం. అది ఆర్గ్యుమెంట్ కానీ ఇంకో రకం కానీ ఏదైనా ఆ విధంగా. ఇంకా యువతలకు వచ్చేద్దాం. SC don't suspect. SC అంటుంది. ఎస్సీ అంటే ఏంటి? Supreme court. Okay, దాన్ని షార్ట్గా అలా రాశారనమాట. Don't suspect efficacy of EVMs అన్నాడు. సుప్రీంకోర్టు అంటుంది ఏమని? Don't suspect efficacy, అనుమానించవద్దు. దేన్ని? ఈవీఎంస్ యొక్క ఎఫికసీని. ఎఫికసీ అంటే ఒక ఆ శక్తిని. అంటే ఈవీఎంస్ ఏదైతే రిజల్ట్ ఈల్డ్ చేస్తుందో, రిజల్ట్ ఇస్తుందో అది చక్కగా ఇస్తుంది, దానికి ఆ శక్తి ఉంది, ఆ శక్తిని అనుమానించవద్దు అని చెప్పి చెప్తుంది అనమాట సుప్రీంకోర్టు ఇక్కడ. అది ఓకే. ఇంకొక న్యూస్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చూద్దాం. Odisha ex MLA sells land to fund daughter's poll expenses. చూడండి, ఒడిశాలో ఎక్స్ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు. పాపం ఆయన ఏం సంపాదించలేదు అనుకుంటా. ఆయన ల్యాండ్ని అమ్మేశాడట వాళ్ళ కూతురు యొక్క పోల్ ఎక్స్పెన్సెస్ అంటే ఎన్నికల ఖర్చులు, ఎన్నికల ఖర్చుల కోసం అమ్మేశాడట ఈయన. మెయిన్ లైన్స్ చూద్దాం. Facing formidable challenges including financial constraints, Devendra Sharma sold off his land in the village. Facing formidable challenges అంటే చాలా పవర్ఫుల్ ఛాలెంజెస్ పాలిటిక్స్లో ఉంటాయి. అవతల వాళ్ళు ఇవతల వాళ్ళు కూడా ఎన్నో రకాలు ఆర్థికంగా దాన్ని ఇంకో రకంగా చేస్తూ ఉంటారు కదా, కాబట్టి తప్పించుకోలేనటువంటిది, అది చాలా శక్తివంతమైనది.
ఇంక్లూడింగ్ ఫైనాన్షియల్ కాన్స్ట్రైన్స్ అంటే ఆర్థికపరమైనటువంటి కొన్ని లోటుపాట్లు అయ్యే ఉన్నాయి. కాన్స్ట్రైన్స్ అంటే అవి అన్నమాట, లోటుపాట్లు. ఆ దేవేంద్ర శర్మ అన్న ఆయన ఏం చేశాడు దానికోసం అని చెప్పి సోల్డ్ ఆఫ్, OFF అది సోల్డ్ ఆఫ్ his land, ఆయన యొక్క ల్యాండ్ని అమ్మేశాడు. Sold off his land in the village అని చెప్పేసి అంటున్నాడు. ఇంకోటి వద్దాం ఇక్కడ ఇదే దాంట్లో రెడ్ గీత గీసిన దగ్గర పైనుంచి చదువుదాం. పై line, sold off his 5 decimal homestead land in his native village అన్నాడు. నేటివ్ విలేజ్లో homestead అన్నాడు చూడండి. HOMESTEAD, homestead అంటే ఒక ఎస్టేట్ లాంటిది అనమాట. ఒక ఇల్లు ఉండి దాని చుట్టూ తోట ఇదంతా ఉంటుంది కదా, అట్లాంటి ఒక మంచి ల్యాండ్ని అనమాట ఆయన అమ్మేశాడు వాళ్ళ విలేజ్లో, అదనమాట. ఓకే, ఇంకా కొన్ని విశేషాలు మనం ఇక్కడ చూద్దాం. ఆఫీసెస్ డ్యామేజ్డ్, కార్యాలయాలు డ్యామేజ్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, 2 temporary election campaign offices of Congress candidate and sitting MP Pradyut Bordoloi were allegedly damaged by unidentified persons in Assam's Morigaon district. అస్సాంలో ఉన్న మోరేగావ్ డిస్ట్రిక్ట్లో అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ అన్నాడు, అంటే గుర్తు తెలియని వ్యక్తులు. అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్ అంటే వాళ్ళు ఏం చేశారట, ఈ కాంగ్రెస్ క్యాండిడేట్కి సంబంధించిన మరి ఈయన ఆఫీస్ని ఏం చేశారు, 2 టెంపరరీ ఎలక్షన్ కాంపెయిన్ ఆఫీసెస్ రెండింటిని పాడు చేసేసారు, డ్యామేజ్ చేసేసారు అనమాట. ఆరోపిస్తున్నాడు ఆయన. ఎవరైనా ఆరోపించేది ప్రద్యుత్ బోర్డోలోయ్, సిట్టింగ్ ఎంపీ అట ఆయన ఆరోపిస్తున్నాడు ఆ విధంగా. ఓకే, ఇక్కడ చూద్దాం. Booked for hate speech. Hate speech అంటే ఇంకొకళ్ళ మీద ద్వేషం కలిగేలా మాట్లాడటం అనమాట. ద్వేషాన్ని పుట్టించేలాగా మాట్లాడటం హేట్ స్పీచ్ అంటారు. ఆ విధంగా చేసినందుకు ఒక ఆవిడని కూడా బుక్ చేశారు. అదొక న్యూస్. అట్లా న్యూస్ చదువుతూ ఉంటే మనకి కొత్త కొత్త అర్థాలు అర్థమవుతుంటాయి. ఓకే, ప్రతిరోజు ఎంతో కొంతసేపు న్యూస్ చదవటం మంచిది ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే. Thank you very much. Let's meet tomorrow with some new words.